32వ కీర్తన 5, 6, 7, 8 వచనాలు అందరం వాళ్ళు చదువుకుందాం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకుందును అనుకుంటుని. నీవు నా పాప దోషమును పరిహరించున్నావు. కావున నీ దర్శనకాలం ముందు భక్తిగాలు వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పొరలివచ్చినను నిత్యముగా అవి వారి మీదకి రావు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చదువుకున్న వాక్య భాగం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడును కాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో 32వ కీర్తనలో కీర్తనకారుడైనటువంటి దావీదు వ్రాసినటువంటి ఈ యొక్క కీర్తనలో చూస్తే, మరి దేవుని యొక్క సన్నిధానములో తన దోషములను మరి కప్పుకోకుండా ఒప్పుకునేటువంటి వ్యక్తిగా ఇక్కడ మనము చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని సన్నిధానంలోనికి వెళ్ళినప్పుడు తన దోషములను కప్పుకోవడానికి ప్రయత్నించకుండా మరి దేవుని యొక్క సన్నిధానంలో తనను తాను క్లియర్ చేసుకోవడానికి తన యొక్క మరి ఏదైతే మనసాక్షి దోషారోపణ చేస్తుందో ఆ పాపములన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి సిద్ధపడినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు మన యొక్క తప్పిదములను, మన అతిక్రమములను, మన దోషములను ఆయన పరిహరించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన ఒక్కడే క్షమించేటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకని బైబిల్ గ్రంథంలో నూతన నిబంధన గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ ప్రకటించబడుచున్నది. నిజంగా దేవునికి స్తోత్రం. ఈ యొక్క పాప క్షమాపణ యేసుక్రీస్తు నామములోనే ప్రకటించబడుతుంది తప్ప మరి ఇంకా ఎవ్వరు కూడా నీ పాపాలు క్షమిస్తాను అన్నటువంటి వారు లేరు. అందుకని అనేక సందర్భాలలో కుమారి, కుమారుడా, నీ పాపలు క్షమించబడిన ఈ విధంగా ప్రభు చెప్పేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా పాపములు క్షమించబడుట, దేవుని సన్నిధానములో ప్రార్థన చేయడానికి ముందుగా మన జీవితంలో మనము క్లియర్గా ఉంటే తప్ప, అంటే శుద్ధి చేయబడినటువంటి వారముగా ఉంటే తప్ప మన ప్రార్థన దేవుని సన్నిధానంలోనికి ఏమాత్రము చేరనే చేర. కాబట్టి అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో మనకందరూ తెలిసినటువంటి వాక్య భాగం 46 ఆ యొక్క వచనాల్లో మనం చూస్తే, అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయటం ఎడతెగకుండా ఉండేటువంటి ఆ యొక్క అనుభవంలో ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఉండాలని దేవుడు మనల్ని రక్షించేటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు.
కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి ఆ అనుభవం కలిగినటువంటి వారుగా ఉండాలి అనేది దేవుని యొక్క ఆకాంక్షగా ఇక్కడ మనము చూస్తుంటున్నాం. ఎడతెగకుండా దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ యొక్క మరి దేవుని వాక్యంలో చూస్తే బోధ వింటారు, చాలామంది బలలో పాల్గొంటారు, మరి సావాసంగా ఉంటారు. కానీ ప్రార్థన కొరకై చాలామందికి ఆసక్తి ఉండదు. చాలామందికి ప్రార్థన వచ్చినట్టే వస్తారు, కానీ ఫోన్ల మీదనే ధ్యాస, లేకపోతే మరో దాని మీద ధ్యాస, లేకపోతే ఇంకో దగ్గర మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ కూర్చుంటారు, ఇంకో దగ్గర మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని మీద ధ్యాస ఉండనటువంటి క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. వచ్చి కూర్చున్నట్టే కూర్చుంటారు, కానీ లేచి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు, ఫోన్ పట్టుకుంటారు, మాట్లాడుతూ ఉంటారు, మరి కాన్ఫరెన్స్ కాల్ అంటారు, ఇంకెన్నెందో కాల్ అని ఏం చేస్తూ ఉంటారంటే ఈ విధముగా తమ యొక్క మరి కాలాన్ని మరి ఏం చేస్తూ ఉంటారంటే వృధా చేసేటువంటి వారుగా, దేవునికి ఇవ్వాల్సినటువంటి మర్యాద, దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క స్థానం ఇవ్వకుండా ఉండేటువంటి క్రైస్తవులు ఎంతోమంది ఈనాడు ఉన్నారు విశ్వాసులు. అందుకనే ప్రార్థన చేసేదాని యందు ఎడతెగకుండా ఉండాలి. దేవుని సన్నిధానంలోనికి మనం వెళ్ళినప్పుడు దేవుని వాక్యాన్ని వినాలి. నువ్వేదో బోధ చేయడానికి రాసుకునేది కాదు. కొంతమంది ఇక్కడ వాక్యం చెప్తుంటారు, నువ్వేంది రాసుకునేది? దేవసేవకులు ఉన్నారు, అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తారు, నీకెందుకని. కాబట్టి చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఇక్కడ వినరు కానీ ఏందో ప్రిపేర్ అవుతున్నామంటారు. ఇంటి దగ్గర ప్రిపేర్ కావాల్సింది పోయి మరి వారికి అసలు సంబంధమే లేదు, దేవుడు వారిని బోధించమని చెప్పనే చెప్పలేదు. కానీ ఏం చేస్తారంటే ఆ విధంగా దేవునికి అవిధేయులుగా ఉండేటువంటి వారుగా ఉంటారు. దేవుడు ఏమంటున్నాడంటే దేవుని వాక్యాన్ని విని, ఆయన చెప్పే మాటలను విని అంగీకరించాలి, విధేయత చూపించాలి అని ఇశ్రాయేలు ప్రజలకు కట్టడ పెడుతూ వచ్చాడు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని వాక్యానికి ప్రాముఖ్యతనిస్తామో, ఎప్పుడైతే వింటామో, దాని ప్రకారంగా చేస్తామో, మనం ఆశీర్వదించబడేటువంటి వారుగా ఉంటాం. ఆది కాండంలో 42వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ మరి యాకోబు గురించినటువంటి విషయాలు కొన్ని మనం చూసుకుని ప్రార్థనలోనికి వెళ్ళిపోదాం. నిజంగా యాకోబు దేవుని యొక్క సన్నిధానంలో దేవుని ఎంతగానో మరి పెనుగులాడి దేవుని ప్రార్థించినటువంటి వ్యక్తిగా ఉంటూ వస్తున్నాడు. యాకోబులో ఎన్నో తప్పిదాలు ఉన్నప్పటికీ నిజంగా యాకోబు దేవుని సన్నిధి యొక్క విలువ ఎరిగినటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. యాకోబు జీవితంలో ఎన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితులను మనం చూస్తాం. ఎన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, కుమారులు చూస్తే ఆ విధంగా ఈ విధంగా మరి ఆ తన యొక్క కుమారుడు చిన్నవాడు తను ప్రేమించేటువంటి యోసేపు కోల్పోయి ఎంతగానో మరి దుఃఖ సాగరములో మునిగిపోయినటువంటి వాడుగా ఉంటూ వస్తాడు.
ఎంతో మరి బాధ కలిగినటువంటి, వేదన కలిగినటువంటి, నిరాశ కలిగినటువంటి వ్యక్తిగా ఇక్కడ తండ్రిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క దుర్మార్గులైనటువంటి అన్నలు తన తమ్ముణ్ణి అమ్మివేసి జోసేపు వస్త్రాలు తీసుకుని వచ్చి మరి వారు చనిపోయాడని వారు చెప్పినప్పుడు ఎంతగానో దుఃఖించినటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. అతని గురించి విలిపించినటువంటి వాడుగా వస్తున్నాడు. కానీ నిజంగా వాస్తవంగా చూసినట్లయితే ఇక్కడ ఎవరి కొరకైతే పాటుపడ్డాడో, ఎవరి కొరకైతే ఎవరినైతే ప్రేమించాడో, ఎవరికైతే ప్రాముఖ్యతనిచ్చాడో వారే తన యొక్క తమ్ముణ్ణి చంపినటువంటి వారుగా, లేకపోతే కీడు కలిగించినటువంటి వారుగా ఉంటూ వస్తున్నారు. ఎంత దౌర్భాగ్యకరమైన విషయం. ఇశ్రాయేలు దేవుని ప్రజలు అని పిలువబడేటువంటి వారే తోటి సహోదరులు కీడు కలిగించేటువంటి వ్యక్తులుగా ఆనాడే కాదు ఈనాటి వరకు కూడా ఉంటూ వస్తారు. ఎంత కీడైనా కలిగిస్తారు, సంఘాలను చెరిపేస్తారు, వచ్చే వాళ్ళని రానియకుండా చేస్తారు, ఎన్నో రకమైన ఆటంకాలు తెలియజేస్తారు, నిరాశ కలిగిస్తారు, మందిరానికి పోకుండా చేస్తారు. ఇలాంటి దౌర్భాగ్యులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి దేవుని ఉగ్రత, దేవుని శిక్షకు పాత్రులమవుతాం అనే విషయాన్ని గుర్తెరగక మిగిలిన వారు కూడా రానియకుండా మరి ఆటంకపరిచేటువంటి వారు ఎంతోమంది ఉంటున్నారు. అన్నల కొరకే ఎంత ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. తండ్రి చెప్పిన మాట విని తన అన్నలకు భోజనాన్ని తీసుకుని పోవడానికి సిద్ధపడ్డాడు. ఈ విధంగా చూస్తే తన జీవితంలో ఎంతగా ప్రేమించాడనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇటు తండ్రి మాటను గౌరవించు, తండ్రి మాటకు విలువించు, కాబట్టి తను చేసినటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. టూకీగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మరి ఈ యొక్క యోసేపు ఎంతగా వారి కొరకు ప్రయాసపడ్డా కూడా వారు ఆ యోసేపు యొక్క విలువ తెలుసుకోలేనటువంటి వారుగా ఉంటారు. ఇలాగే చాలామంది వారిని ప్రేమించేవారు, వారి కొరకు ప్రయాసపడేవారు, వారి కొరకు త్యాగం చేసేవారు విలువ తెలుసుకోలేనటువంటి వారుగా ఉంటారు. యథార్థమైనటువంటి మనసు కలిగినటువంటి వారిని గుర్తెరగలేనటువంటి వారు ఎంతోమంది ఉండేటువంటి వారుగా ఉంటున్నారు. అయితే ఎప్పుడైతే ఆ విధముగా విలువను గుర్తెరుగుతారో అప్పుడు ఐక్యంగా దేవుని సన్నిధిలో సహవాసంగా కలిగిన వారుగా ఉంటారు. లేకపోతే తిరుగుడే తిరుగుడు.
కాబట్టి ఒక మరి తిరుగు ఈ యొక్క ఏం చేస్తారంటే ఒక నిలకడ లేనటువంటి జీవితం కలిగినటువంటి వారే ఈ తిరుగుడికి అలవాటు పడుతూ ఉంటారు. నిజంగా ప్రేమైన వాళ్ళారా, నిలకడ కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో నిలకడ కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. ఈ విధముగా చూస్తే యోసేపు, అయ్యో నా ప్రియమైనటువంటి కుమారుడు, మరి నేను ప్రేమించినటువంటి నా కుమారుడు మరి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడని ఎంతగానో అంగలార్చినటువంటి వాడుగా, దుఃఖపడినటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. ఇలాంటి సమయంలో చూసినట్లయితే ఎంతగానో తన యొక్క మరి దుఃఖాన్ని దిగమింగుకుంటూ ఆ విధముగా ముందు కొనసాగినటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. ఆ తర్వాత బెన్యామీనును ఎంతగానో ప్రేమిస్తూ వచ్చాడు. మరి కొన్ని దినాలు అయిపోయిన తర్వాత కనానులో కరువు రావడము సంభవించింది. అక్కడ అందరూ ఆహారం లేక తల్లడిల్లిపోతున్నారు. నేటి దినాల్లో అనేక దేశాలలో ఆహారం లేక తల్లడిల్లిపోతున్నారు ప్రజలు. కరువు కాటకాలు ప్రజ్వరిల్లుతున్నాయి. అనేక చోట్ల తుఫానులని అదని ఇదని ఎన్ని సంపన్న దేశాలు కూడా గడగడలాడిపోతున్నాయి. నిజంగా కనానులో కూడా ఆ విధంగా మరి ఈ యొక్క కరువు, భారమైనటువంటి కరువు వచ్చిందట. ఇంకా తినడానికి ఏమాత్రం సోర్సెస్ లేనటువంటి పరిస్థితి. అప్పుడు ఇక్కడ చూస్తే ఈ యొక్క ఐగుప్తులోనికి వెళ్ళి అక్కడ ధాన్యాన్ని కొని తీసుకుని రావడానికి వెళ్ళడం అనేది వారు జరుగుతూ వచ్చింది. అక్కడ ఆ యొక్క మరి ఐగుప్తులో వారికి తెలియదు, దేవుడు వీరు మరి ఆ చంపుదామని అమ్మివేసుకున్నటువంటి యోసేపు, బానిసగా ఉన్నటువంటి యోసేపు ఒక దేశానికి అధినేత, ఒక గొప్ప వ్యక్తి, ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడనే విషయము ఈ విషయానికి వీళ్ళకి తెలియదు. చాలామంది అనుకుంటారు మేము తృణీకరించాం, మేము అవమానపరిచాం. కానీ దేవుడు ఎక్కడైతే తన బిడ్డలను అవమానపరుస్తారో అక్కడనే దేవుడు లిఫ్ట్ చేస్తాడు, అక్కడనే దేవుడు గొప్పవారిగా చేస్తాడు, అక్కడనే దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించేటువంటి వాడుగా ఉంటాడు, శత్రువు సిగ్గుపడేటట్లుగా చేసేటువంటి వాడుగా ఉంటాడు. ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో అప్పుడు దేవుడు మన యొక్క నిందను, మన యొక్క అవమానాన్ని తీసేసి మరి అందరూ ప్రశంసించినట్లుగా, మరి చూసే ఒక గొప్ప వ్యక్తులుగా మనల్ని తీర్చిదిద్దేటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. నిందకు ప్రతిగా పూదండ అంటాడు. కాబట్టి ఎంత గౌరవము, ఎంత అభిమానం, లేకపోతే ఎంత గొప్పతనాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఒకప్పుడు అనేకులు నిన్ను నిందించి ఉండవచ్చు, నేను మరి అనేకులు హేళన చేసి ఉండవచ్చు, అనేకులు తృణీకరించి ఉండవచ్చు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే హానర్ చేసేటట్టుగా చేస్తాడు. నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను హానర్ చేసేటట్లుగా, అందరూ గుర్తింపు వచ్చేటట్లుగా, అందరూ నిన్ను చూసేటట్లుగా చేస్తాడు.
యేసు ప్రభు సిలువ వేసేటప్పుడు కూడా శత్రు సాతాను అయిపోయింది, నా చాప్టర్ క్లోజ్ అనుకుని సంతోషించాడు. ఎవరైతే యేసు ప్రభును ప్రేమించారో వాళ్ళందరినీ వ్యతిరేకంగా చేశాడు. అందరూ ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడేటట్టుగా చేశాడు, అందరూ ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తించేటట్టుగా చేస్తాడు. నిజంగా భక్తులైనటువంటి వారు కూడా అదే మరి సిచ్యువేషన్లో గుండా వెళ్ళేటువంటి వారు కూడా ఒకప్పుడు మంచిగా ఉన్నటువంటి వారు అందరూ ఒకటేసారి యాంటీ అయిపోతారు, అందరూ తృణీకరిస్తారు, అందరూ సిలువ వేయడానికి ముందుకు వస్తారు. యేసు ప్రభు కూడా అదే పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చాడు. అంటే నీవు యథార్థంగా ఉన్నావు అని అర్థం, నీవు నీతిమంతుడిగా ఉన్నావు అని అర్థం. కాబట్టి కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఆ విధంగా కొంతమందిని మరి సమకూర్చుకొని సంఘాలు పాడు చేసేటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి వారు కూడా లేకపోలేదు. అయితే యథార్థంగా నీతిగా ఉండేటువంటి వారు కొంతకాలం బాధలు, శ్రమలు, అవమానాలు, నిందలు కలిగినప్పటికీ దేవుడు ఏం చేస్తాడంటే వారిని పైకి లేపేటువంటి వాడుగా ఉంటాడు. ఇక్కడ చూస్తే యోసేపు పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. యోసేపు ఏం చేస్తూ ఉంటున్నాడంటే తన యొక్క మరి ఆ యొక్క అన్నలు ఎప్పుడైతే ఐగుప్తు దేశంలోనికి ధాన్యం కొరకు వచ్చారో ఆయనను గుర్తుపట్టినటువంటి వాడుగా, వాళ్ళని ఇంకా ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు యోసేపు. నిజంగా దేవుని ప్రేమ కూడా ఒక మానవుని ప్రేమ ఆ విధంగా ఉంటే దేవుని ప్రేమ ఇంకెంత గొప్పగా ఉంటుందో మనం ఆలోచన చేసుకోవచ్చు. లోపలికి పోయి ఏడుస్తున్నాడని రాయబడి, ఎందుకు కీడు కలిగించేటువంటి వారి గురించి ఎందుకు ఏడవాలి, నష్టం కలిగించేటువంటి వారి గురించి ఎందుకు ఏడవాలి అని అంటాడు. మీరేం బాధపడవద్దు, మేలు కొరకే విధంగా దేవుడు చేశాడని చెప్తాడు. కాబట్టి ఎంత మంచి హృదయం కలిగినటువంటి యోసేపుకి కీడు కలిగిస్తూ వచ్చారు అన్న. వారి జీవితంలో ఎంత నష్టము, ఎంత కరువు, ఎంత దౌర్భాగ్యమైనటువంటి వారుగా ఉంటూ వచ్చారు. దేవుడు యోసేపు వారి మధ్యలో ఉంటే వారిని ఆశీర్వదించేవాడు, వారిని బలపరిచేవాడు, వారి జీవితంలో సంతోషం ఇచ్చేవాడు. ఇలాంటి కరువు వచ్చేదే కాదు. కానీ వారు మంచితనాన్ని గుర్తెరగలేని వారుగా, భక్తిని గుర్తెరగలేని వారుగా, నీతిని గుర్తెరగలేనటువంటి వారుగా ఉంటూ వచ్చారు. కాబట్టి శత్రువు ఏం చేస్తూ వచ్చాడంటే దేవుని బిడ్డలైన వారిని, దేవుని సేవకుల వారిని సిగ్గుపరచాలని ట్రై చేస్తాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా దేవుని బిడ్డలైన వారిని, తన దాసులను సిగ్గుపడనివాడు. వారిని ఎక్కడైతే సిగ్గుపడేటట్లుగా చేస్తామనుకుంటారో అక్కడనే దేవుడు పైకి లేవదీశాడు, అనేకులు చూసేటట్టుగా చేస్తాడు. ఎంత గొప్ప దేవుడిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి రాత్రికాల సమయంలో మనం చూస్తే ఈ విధముగా మరి యోసేపు తన జీవితంలో మరి అనేకమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా పోతూ వచ్చాడు.
దేవుని బిడ్డలైన వారికి అనేకమైనటువంటి శోధనలు వస్తాయని రాయబడుతూ వచ్చింది. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినట్లయితే ఇలాంటి వారి శోధనలు ఎవరైతే భక్తిగా ఉంటున్నారో, ఎవరైతే దేవుని యందు మరి జాగ్రత్త కలిగినటువంటి వారుగా, నిలకడగలిగిన వారుగా ఉంటూ వస్తున్నారో అలాంటి వారికి అనేక రకమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. దేవుని బిడ్డలైన వారికి రావని చెప్పలేడు, కానీ దేవుడు అంటున్నాడు వాటి నుండి తప్పించుకునే మార్గం కలిగిస్తాడు. కాబట్టి శోధనలు, పరిశోధనలు నీ జీవితంలో వస్తూ ఉంటే, నీకు ఒక ఉద్యోగం లేదని, నీకు ఒక భవిష్యత్తు లేదని, నీకు ఒక మరి ఆర్థికమైన పరిస్థితులు బాగుపడలేదని, లేకపోతే అనారోగ్య పరిస్థితులుగా ఉన్నాయని అనేక సార్లు చింతిస్తున్నావేమో. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఈ శోధనల నుండి ఒక దినాన్ని నిన్ను తప్పిస్తాడు తప్పకుండా. మరి దేవుడు ఏం చేస్తాడంటే నీ నిరాశను తీసేస్తాడు. మనం అనుకునేవి జరగకపోతే చాలా నిరాశపడేటువంటి వారుగా ఉంటాం యాకోబు వలె. కాబట్టి వాడు రెండోసారి వచ్చినప్పుడు బెన్యామీను తీసుకుని రమ్మంటున్నాడు. మరి అక్కడ అధికారి అని చెప్పినప్పుడు చాలా దుఃఖపడుతూ వచ్చాడు. అయ్యో ఈ కుమారుడు కూడా చనిపోతాడా అని ఎంతగానో బాధపడుతూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, నిజంగా మనము ఏదైతే అనుకుంటామో అది నెరవేరినప్పుడు నిరాశ కలిగిన వారుగా, దుఃఖపడేటువంటి వారుగా, వేదన పడేటువంటి వారుగా ఉంటాం. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో, 50వ కీర్తన 15వ వచనంలో రాయబడుతూ వచ్చింది. అక్కడ ఆ కీర్తనలో మనం చూసినట్లయితే 50వ కీర్తన 15వ వచనంలో మనం చూస్తే ఏమని రాయబడుతూ వచ్చిందంటే, నీవు నన్ను గూర్చి ఆపత్కాలమున మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను అంట. కాబట్టి నీవు మొరపెట్టాలి, దేవునికి ప్రార్థన చేయాలి. Cry unto the Lord. కాబట్టి దేవునికి మొరపెట్టేటువంటి వారుగా మనం ఉండాలి. ప్రతి అనుకూలమైన పరిస్థితుల్లో, ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవునికి మొరపెట్టాలి, దేవుని వైపు చూడాలి. అప్పుడు దేవుడు విడిపిస్తాడు. ఏ శోధనలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా దేవుడు ఏం చేస్తాడు? నేను విడిపిస్తాను, వాటి నుండి నేను తొలగిస్తాను అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా యోసేపు తండ్రి అయినటువంటి యాకోబు యొక్క జీవితంలో ఎంత నిరాశ, ఎంత నిస్పృహ, ఎంత వేదన, దుఃఖము కలిగినటువంటి తన జీవితంలో ఒకానొక దినాన తన దుఃఖమైనటువంటి తన పుత్రుడైనటువంటి యోసేపును తను తిరిగి చూసినప్పుడు ఎంతగా సంతోషించి ఉండొచ్చు.
ప్రేమైన వాళ్ళారా, ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో, దేవుని వైపు చూస్తామో, తప్పకుండా దేవుడు ఏం చేస్తాడంటే అన్ని పరిస్థితులు తారుమారు చేస్తాడు. అన్ని పరిస్థితులు, అది ఏదైనా సరే, అది ఏదైనా నీ జీవితంలో అనుభవించేటువంటి ఏవైనా సరే అన్నిటినీ తారుమారు చేస్తాడు. యేసు నామములో అన్నిటిని తొలగిస్తాడు, అన్నిటిని కొట్టేస్తాడు. శత్రు యొక్క బంధకములను తెగ నరుకుతాడు. ప్రేమైన వాళ్ళారా, నీ యొక్క చేతిని లిఫ్ట్ చేసి పైకి లేపుతాడు. కాబట్టి నీ కృంగుదల నుండి నిన్ను విడిపించేటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క మరి రాత్రికాల సమయంలో మన జీవితంలో మరి ఏదైతే ఆ కలవరపరుస్తుందో, ఏదైతే బాధ వేదన కలిగినటువంటి వారుగా ఉంటున్నామో వాటన్నిటి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆ విధంగా ఈ రాత్రికాల సమయంలో ఆయనకు మొరపెట్టి మనం జవాబు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కూడా సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.